Andhra Pradesh రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అనూహ్య విజయం సాధించడం, అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఘన విజయం సాధించడం పట్ల మనుబోలు గ్రామంలోని తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ నాయకులు గురువారం దేవాలయాల్లో పూజలు నిర్వహించి గ్రామస్తులకు లడ్డూ ప్రసాదాలు పంపిణీ చేశారు. అర్చకులు శ్రీనివాసులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి క్షేమం కోరుతూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు. మండల కేంద్రంలోని బీసీ కాలనీలో గల శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో తమ మొక్కులు తీర్చుకుని కాలనీలో ప్రతి ఇంటికి వెళ్లి తెలుగుదేశం పార్టీని గెలిపించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ లడ్డూ ప్రసాదాలు అందించారు. ఈ కార్యక్రమంలో రేపల్లె నియోజకవర్గం శాలివాహన ప్రధాన కార్యదర్శి చల్లగిరి ప్రసాద్, పార్టీ పట్టణ అధ్యక్షుడు సాని వెంకటరమణయ్య, మాజీ ఉప సర్పంచ్ దండు చంద్రశేఖర్ రెడ్డి, రావుల అంకయ్య గౌడ్, టీడీపీ నాయకులు పచ్చిపాల శేఖర్ రెడ్డి, మోపూరు ధనంజయ రెడ్డి, కోసూరు ప్రసాద్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సోమిరెడ్డి ఘన విజయానికి బీసీ, ఎస్టీ, ఎస్టీలు అందరూ ఎన్నుముక లాంటి వాళ్ళు గెలవడం జరిగింది. ఈ బీసీ కాలనీలో కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. అవన్నీ సోమిరెడ్డి అన్న దృష్టికి తీసుకెళ్ళి బీసీ కాలనీలో ప్రతి ఒక్క సమస్యని, డ్రైనేజీ, వాటర్ ప్రాబ్లం, ప్రతి ఒక్క సమస్యని తీసుకోబోయి అన్నీ చేసుకునేలాగా చేసుకుంటామని కోరుకుంటూ ఈ బీసీ కాలనీ ప్రజలకి, మా పిల్లకాయలకి, యువతకి అందరికీ సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు బీసీ కాలనీలో 2014 ఎంతో అభివృద్ధి చేసి సిమెంట్ రోడ్లంతా తెలుగుదేశం హయాంలో చేయడం జరిగింది. 2019 వచ్చిన తర్వాత వాళ్ళు అభివృద్ధి చేసిన పాపనే లేదు. మేము కక్ష సాధింపులు పోకుండా ప్రతి ఒక్కరూ నీట్గా అభివృద్ధి మీద దృష్టి పెట్టి ఏ సమస్యలున్నా మనుబోల్లో ఉన్న నాయకులకు కానీ అందరికి ఎవరు చెప్పినా ఏ సమస్యలున్నా తీర్చేదానికి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు రెడీగా ఉన్నారు. ఇంకొకటి, దేశమంతా ఆయన 4 సార్లు ఓడిపోయారు, 4 సార్లు ఓడిపోయారు అని చెప్పి అన్నా కానీ ఒక్క మాట తగ్గకుండా ఆయన ఎంతో కృషి చేసి నిలబడి ఆయన గెలిచినందుకు మళ్ళీ ఒకసారి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. మా పార్టీ గెలిచినందుకు మేము సర్వదా కృషి చేసి మా అహర్నిశలు పోట్లాడి బీసీ కాలనీ వాళ్ళు కార్యకర్తలు కానీ అందరూ మాకు సహకరించి అఖండ మెజార్టీని ప్రసాదించారు. అందుకు గాను ఇక్కడ డ్రైనేజీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు వేసినటువంటి డ్రైనేజీలు కానీ కాలువలు కానీ అన్నీ నాసిరకంగా వేసి డ్రైనేజీ బయటికి పోకుండా అన్నీ ఎక్కడెక్కడ నిలిపేసి ఉన్నారు. వీటినన్నింటినీ సరిచేసి మేము మళ్ళీ పారుదలని మళ్ళీ సక్రమంగా వచ్చేటట్టు చేసి మేము సర్వదా కృషి చేస్తామని సెలవు తీసుకుంటున్నాను.
4వ తారీఖు జరిగిన కౌంటింగ్లో సోమిరెడ్డి 16,288 ఓట్లతో గెలిచిన సందర్భంగా ఈ బీసీ కాలనీ ముందు తిరిగేటప్పుడు యూత్ అందరూ కలిసి వినాయకుడి గుడిలో పూజ గెలిచిన తర్వాత పూజ చేద్దామని అందరూ అనుకున్న ప్రకారంగా ఈ ఎప్పుడు వినాయకుడి గుడిలో మన చీనయ్య పూజ నాయకత్వం మీద, మన ప్రసాద్ యూత్ అందరి నాయకత్వం మీద పూజ చేసి ఆ లడ్లు అందరి గ్రామ పెద్దలందరినీ పిలిచి పూజ చేసి ఈ బీసీ కాలనీలో అందరికీ లడ్లు పంచాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు యూత్. కాబట్టి వాళ్ళందరికీ సోమిరెడ్డి గెలుపు మంచి మెజారిటీ గెలిచాడని సంతోషంగా అందరూ ఈ లడ్లు ఇంటింటికి పంచాలని నిర్ణయించుకున్నారు. కాబట్టి ముఖ్యంగా యూత్కి శుభాకాంక్షలు చెప్తూ ఈ తెలుగుదేశం పార్టీదే ఈ బీసీ కాలనీ అంటే, బీసీ కాలనీ అంటే తెలుగుదేశం పార్టీ ఇచ్చిన పట్టాలే. ఆ సందర్భంగా వాళ్ళకందరికీ సంతోషంగా మేము కూడా గ్రామ తరఫున వాళ్ళందరికీ ఈ బీసీ కాలనీ యూత్కి అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తూ సంతోషం సెలవు తీసుకుంటున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.